Hi friends, welcome back to my channel. నేను capsicum ఉల్లికారం కూర చేస్తున్నా. నేను ఇప్పుడు చేసే విధానంలో నేను ఛానల్ పెట్టిన కొత్తలో చేశానండి. మళ్ళీ ఒకసారి దాన్ని మీకు చేసి కొత్త సబ్స్క్రైబర్లు వచ్చారు కాబట్టి దాన్ని చేసి చూపిద్దామని చెప్పి నేను మళ్ళీ మేము ముందుకు వచ్చాను. capsicum కూరకి నేను capsicumని కాయపళ్ళంగానే చేస్తున్నా. ఈ కొంచెమే తొడిమలు కట్ చేసుకోవాలి, వంకాయ మాదిరి. వంకాయ గుత్తి వంకాయ కూర ఏ విధంగా కట్ చేస్తామో ఆ విధంగానే కట్ చేశాను. దీనికి దానికైతే నేను అలా కట్ చేయలేదండి, సగం కట్ చేసి అందులోనే కూరాను. సో ఇది కొంచెం వేరేలా చేస్తున్నాను. ఇది ఒక కేజీ కాయలు అనమాట. capsicum ఒక కేజీ కాయలు మొత్తం అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకున్నాను. తర్వాత ఇది ఒక ఐదారు పచ్చిమిరప అదే ఉల్లిపాయల్ని చూసారా ఎంత సన్నగా కట్ చేసామో, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి, ఓకేనా. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని పెట్టుకోవాలి. దాన్ని ఇందులోనే వేసేయాలి. చెప్పాను కదా ఉల్లికారం అంటే కొంచెం మెత్తగా మిక్సీ పట్టేసేసుకుంటాము, కానీ నేను అలా చెయ్యట్లేదు. సన్నగా తరిగిన ఉల్లిపాయల్లోనే చింతపండు వేసాను, పసుపు, ఒక స్పూన్ అంత జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు చూసుకుని వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత మన కారానికి, తినే కారానికి సరిపడినంత తగ్గట్టు ఎండు కారం. సో ఇప్పుడు దీన్ని మెత్తగా, మొత్తం మెత్తగాని కాదు మొత్తం కలిసేలాగా మనం పిసుకుందాం. ఇట్లా ఇలా చేత్తోటి ఈ విధంగా అంటే ఉల్లికారం మెత్తగా మిక్సీ పట్టేసి చేసింది అదొక రకమైన టేస్ట్, ఇది నిజంగా ఉంటుంది, సూపర్ ఉంటుంది టేస్ట్. ఒకరోజు ఇలాగే ఆలోచిస్తూ ఎప్పుడూ రెగ్యులర్గా మెత్తగా మిక్సీ పట్టడము లేకపోతే రోట్లో దంచడము చేస్తున్నాం కదా, దీన్ని ఏ విధంగా మనం కొత్తగా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ నేను మా వారు ఈ విధంగా తయారు చేసుకుందాం అని చెప్పి అనుకున్నామండి. టేస్ట్ బాగా వచ్చింది, ఉల్లిపాయలు ఉల్లిపాయలానే ఉంది మనకి. ఇది ఉల్లికారం పెట్టిన కూర ఏ విధంగా టేస్ట్ వస్తుందో ఆ విధంగానే ఉంది, చాలా రుచిగా ఉంది. కాకపోతే మనం ఇది కలిపే విధానాన్ని బట్టి ఉంటుంది ఆ రుచి అంతా, అదనమాట.
అంటే మిక్సీ పని లేకుండా అంతేనా?
మిక్సీ లేకుండా ఇది ఒక రకమైన టేస్ట్, చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి కనుక టేస్ట్ చేస్తే మనం ఇలాగే చేసుకోవాలని చాలాసార్లు అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. రెగ్యులర్గా చేసుకునే దానికన్నా ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది, మనకి ఇది నచ్చింది అని చెప్పి ఇదే చేస్తూ ఉంటారు. ఎందుకు ఇదంతా, శుభ్రంగా మిక్సీ పట్టేసుకోవచ్చు కదా, ఇదంతా తలకాయ నొప్పి, ఇదంతా ఎవరు చేస్తారు అని అనుకోవద్దు.
ఈజీ ప్రాసెస్.
మనకి మంచి రుచి కావాలి అని అనుకుంటే కొంచెం కష్టపడాల్సిందే. పర్వాలేదు, మన ఇళ్ళలో వాళ్ళని మన ఇంట్లో వాళ్ళనే మనం వాడేసుకుందాం. ఇది కొంచెం గట్టిగా పిసుకుతారా, మొత్తం అంతా కలిసేలాగా పిసికిచ్చేద్దామండి. మా వారు వస్తారు ఇప్పుడు.
ఏం
ఇప్పుడు చూసారా ఆయన ఎంత చక్కగా గట్టిగా పిసుకుతున్నారో. ఆ విధంగా మొత్తం కారం, పులుపు, ఉప్పు, జీలకర్రలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా ఆ ఉల్లిపాయలోకి చేరుతుందన్నమాట. ఇప్పుడు మనం దాని టేస్ట్ చూసినా కూడా మనకి మొత్తం అంతా కలిపేసి ఉన్న టేస్ట్ వస్తుంది. ఏం బావ అంతేనా?
అంతే, అన్నీ ఇవన్నీ పిసికేటప్పటికి దీనికి ఉన్న ఫ్లేవర్ అంతా ఉల్లిపాయలు పడుతుంది. వాసన అప్పుడు ది ఇదే అదిరిపోతుంది వాసన.
అవును
ఇంకా కూర అయితే ఉంటుంది స్వామిరంగా.
అవును. నేను ముందుగానే స్టవ్ వెలిగించేసేసి కూరకు తగినట్టు బాండి పెట్టేసేసి దాంట్లో కూరకు కూరకు సరిపడినంత నూనె వేసేసానండి.
నూనె
నూనె కూడా కాగుతుంది. అయిందండి. అది చింతపండు మొత్తం కలిసిందా?
కలిసిపోయింది మొత్తం అన్నీ కలిసి ఇక్కడ కనబట్టలేదు అసలు చింతపండు కూడా.
ఓకే ఓకే, అదనమాట. ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు అది సరిపోయిందా? కావాలంటే కొంచెం వేసుకోవచ్చు,
కొంచెం వేయచ్చు,
వెయ్యండి. ఎందుకంటే capsicum అది ఇదిగా ఉంటుంది కదా, అది కారము అని చెప్పలేము, అది చప్పదనము అని చెప్పలేము కదా. ఎంత వేస్తున్నారు చూపించండి. ఇందాక స్పూన్ ఉన్నర వేసాను.
ఒక స్పూన్, అర స్పూన్. ఇప్పుడు ఒక అర స్పూను
ఓకే, మొత్తం దీనికి రెండు స్పూన్లు పట్టిందనమాట. ఉప్పు తక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు అండి, తక్కువే వేసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అందుకే నేను ఉప్పు కారం తగినంత అని చెప్తాను. సో అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోతే ఒకసారి చేకడక్కండి. పసుపు ఉంది కదా, ఇది బాండిలో నూనె కూడా వేగిపోయింది. ముందు ఒక పావు స్పూను పసుపు, మళ్ళీ ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఇందులో ఒక అర స్పూను ఇంగువ వేసేసాం కాబట్టి ఇంకా ఈ పిసికేసుకున్న ఈ ఉల్లిపాయ ఉంది కదా, ఇంకా దీన్ని ఒక పది ఐదు పది నిమిషాల వరకు అట్లా ఉంచేస్తే బాగుంటుంది. కానీ ఏంటంటే మనకి టైమ్స్ లేదు ఇక్కడ మాకు. వేసేయండి వేసేయండి. ముందుగా మనం ఈ ఉల్లిపాయల్ని వాటిని వేయించుకుందాం. ఓకే, చూసారుగా ఎంత నూనె వేసాము కనిపించట్లేదు. అంటే దీంట్లో కొంచెం మనకి నూనె ఎక్కువ పడుతుంది అన్నమాట. బాగా ఎక్కువ అని అనుకోవద్దండి, మనకి రుచి కావాలి అని అనుకుంటే నూనె వాడండి, తప్పదు. చూసారా, ఈ చేతులు కడిగిన నీళ్ళు కూడా నేను వేస్ట్ చేయమండి, ఇది ఇందులో వేస్తాను తర్వాత. బాగా కలిపేసేసుకుని దీని మీద మనం మూత పెట్టేసుకుందాం.
సరే నేను కలుపుతా.
కలుపుతారా?
యా, మొత్తం కలిసేట్టు కలుపుతా.
ఓకే ఓకే. మామ, ఇది వరకు మీరు ఈ కూరని ఈ విధంగా తయారు చేసిన కూరని టేస్ట్ చేశారు కదా, ఒకసారి కాదు చాలాసార్లు చేశాను. బాగా మీకు ఎట్లా అనిపించింది ఆ కూర?
బాగుంది, సూపర్గా వచ్చింది. ఓకే, అదే మూత పెట్టి మగ్గించుకుందామా?
మసాలాలు తినాలనుకున్న వాళ్ళు కూడా మసాలాలు వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం అందులో. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి ఆల్మోస్ట్ ఆల్ మగ్గేంత వరకు మనం వేయించాలి. ఓకేనా? తర్వాత మళ్ళీ చూద్దాం. ఏమైంది బాబా? ఓకే, ఆల్మోస్ట్ ఆల్ వేగిపోయింది అంతా.
ఉడికిపోయిందమ్మా మొత్తం అంతా వేగింది, మగ్గిపోయింది మొత్తం, ఉల్లిపాయ అంతా మగ్గింది.
ఇప్పుడు అవి తీసుకో.
ఇక రంగు మారిపోయింది చూసారా?
రైట్, ఇట్లా వేగాలండి. ఇలా వేగితే మీకు రుచిగా రుచికి రుచి అసలు అద్భుతం అనమాట. మళ్ళీ మళ్ళీ చేసుకు తినాలనిపిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇవన్నీ అందులో వేసేయండి. పచ్చివి capsicum తొందరగానే మగ్గిపోతుంది కాబట్టి దాన్ని ముందుగా వేయించుకోవటాలు ఉడకబెట్టుకోవటాలు ఏమీ అవసరం లేదు. మనం కూర మొత్తానికి సరిపడా ఉప్పు వేసాం కాబట్టి capsicum కూడా ఉప్పు కారం అదంతా పడుతుంది.
కలిపారా? కలిపి ఇక మూత పెట్టండి. ఆ ఆ నీళ్ళు కొంచెం వేసేయండి, పర్వాలేదు, తుడిచి వేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఉండండి, మా అమ్మ పద్ధతిలో చేద్దాం. ఆవిరికి అది ఆ గిన్నె అది పెట్టండి, అవసరం లేదు దాన్ని.
కాసేపు మగ్గనిద్దాం ఇలాగే.
అది దీని మీద పెట్టండి చెప్తాను. నీళ్ళు పోయండి.
దీంట్లో కాస్త నీళ్ళు పోద్దాం.
ఇట్లాగా పెట్టి నీళ్ళు పోయటం వల్ల ఏంటంటే అడుగున మాడదు. ఈ ఆవిరి నీళ్ళు ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క అందులో పడి తొందరగా మనకి మగ్గిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? మళ్ళీ నేను చూపిస్తాను, చూద్దాం ఒకసారి. చూసారా ఈ ఆవిరి నీళ్ళు చూసారా ఎట్లా వచ్చినాయో? మనకి అడుగు మాడకుండా చక్కగా మగ్గనిస్తుంది అనమాట. ఇవి ఆల్మోస్ట్ ఆల్ ఇవి కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా నీళ్లు కలుపుకుందాం అందులో. అంతకుముందు వీడియోకి లో చేసినప్పుడు నేను ఇందులోని స్టఫ్ ఇదంతా కలిపి అందులో పెట్టేదాన్ని. ఇందులో ఈ పద్ధతి వేరు.
ఈ స్టైల్ వేరు.
కొద్దిగా నీళ్ళు పోద్దాం, ఒక అర గ్లాసు నీళ్ళు పోద్దాం. I mean అరచెంబు,
ఇది చెమ్మేది
చిన్నది నాన్న, ఒక గ్లాసు ఫుల్ గ్లాసు ఇది. ఇప్పుడు ఇంకా ఏదైనా బ్యాలెన్స్ ఇంకా అక్కడ అక్కడికి ఎక్కడైనా మనకి డౌట్ తోటి ఇది ఉడకలేదు అని అనిపిస్తే ఆ మాత్రం కూడా ఉడికిపోతుంది అనమాట అండి. దీన్ని బాగా ఉడికి మగ్గిపోయేంత వరకు మనం వెయిట్ చేద్దాం. దీన్ని ఇలాగే ఉంచుదాం.
ఇంకా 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 నీళ్ళు
దీన్ని ఈ నీళ్ళని ఇలాగే ఉంచుతాను అనమాట. ఈ ఆవిరి వల్ల వద్దు, ఈ ఆవిరి వల్ల కూడా మనకి ఇది ఉడికిపోతుంది. ఓకేనా? మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలి, మాడిపోకుండా మన మనకి ఎంతవరకు కూర అవుతుందో చూసుకుంటూ ఉండాలండి. మళ్ళీ చూద్దాం. ఓకే, చూద్దాం ఇది ఎంతవరకు కూర అవుతుందో చూద్దాం. ఓకే, చూసారా ఇది చక్కగా ఎంత బాగా వచ్చిందో, అంతా కూడా ఉడికిపోయింది చక్కగా.
ముక్క చితకకుండా మంచిగా ఉడికిందండి.
కాయ కాయలో ఉంది.
బాగుంది. ఇప్పుడు ఈ కొంచెం నీళ్ళు కూడా మొత్తం మొత్తం నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు మనం మూత, ఇంకా నీళ్ళు అవసరం లేదు, తీసేయడమే.
మగ్గనిద్దాం.
జస్ట్ మూత పెట్టుకుందాం. అసలు యాక్చువల్గా అయితే నీళ్ళు పోవాలి కాబట్టి మూత వద్దు, పెట్టుకోకపోయినా పర్వాలేదు.
కానీ
కొంచెం
కానీ మూత పెడితే బాగుంటుంది. ఇంకా అది ఏమన్నా అక్కడ మగ్గకపోయినా
మగ్గిపోయింది ఆల్రెడీ, ఇంకంతా మగ్గిపోయింది. మూత పెట్టుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాలు, ఒక ఐదు నిమిషాల లోపు వరకు ఉంచి తర్వాత చూద్దాం మళ్ళీ. సో అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. బా మంచి స్మెల్ వస్తుందబ్బా.
అదిరిపోయింది వాసన అయితే.
కలిపేటప్పుడు చివరి చివరికి వచ్చేటప్పుడు కలిపేటప్పుడు జాగ్రత్త అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి. చూడండి ఇదిగో ఎట్లా విడిపోయిందో. అందుకని జాగ్రత్తగా కలుపుకోవాలి చివరి చివరికి వచ్చేటప్పటికి కూర. ముందు ఉడకదు కాబట్టి ఎట్లన్నా మనం కలుపుకోవచ్చు. వన్స్ ఒక్కసారి ఉడికిపోయిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అయిపోయిందండి కూర. ఫుల్ టెంప్టింగ్, ఎంత టెంప్టింగ్గా ఉందంటే కూర ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టు అనిపిస్తుంటుంది. మీరు చేసుకోండి, మీరే చెప్తారు నేను చెప్పింది నిజమా అబద్ధమా అని.
ట్రై చేసి చూడండి.
ఏం ఏం చేసిన కూర కాబట్టి మేము బాగానే ఉంది అని అని చెప్తామని మీరు అనుకోవచ్చు, కానీ అది టేస్టీగా ఉంటేనే మేము చెప్తాం, లేకపోతే అస్సలు చెప్పనే చెప్పం, అదనమాట. సో కర్రీ రెడీ అయిపోయింది, ఇక తినడమే ఆలస్యం. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంది. ఈ స్మెల్ చాలా అద్భుతంగా ఉందన్నమాట. మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ మీకు యాక్టివ్ యాక్టివ్ అయిపోతుంది. సో ఫర్దర్గా నేను చేసే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.